బైబిల్లో ఎప్పుడైనా సరే పలానా స్త్రీ చాలా అందంగా ఉందనో, పలానా పురుషుడు చాలా చక్కని వాడనో, ఈ స్త్రీ చక్కనిదనో రాసుందంటే ఎప్పుడు కూడా దేవుడు పై రూపమును లక్ష్య పెట్టడు. దేవుడు పై రూపమును లక్ష్య పెట్టని వాడు. పై రూపాన్ని బట్టి నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పని చెప్పడు. బైబిల్ ఇది మనకు పరలోకం నుండి పంపబడినటువంటి పుస్తకం. ఎవరి గురించి రాస్తున్నా సరే అది ఆత్మ సౌందర్యం అనే సంగతి మనం మర్చిపోవద్దు. అలాగే ఈ అబిగైలు గురించి కూడా సౌందర్యవతి అని రాసి ఉంటుంది. అయితే విషయం ఏంటంటే ఈ అబిగైలు గురించినటువంటి ఒక మంచి సాక్ష్యం మనం చూస్తాం. ఎలాంటి సాక్ష్యం అంటే, ఈమె ఎలాంటి స్త్రీ అంటే బాగా గమనించాలి ఒకసారి. ఈమె మధ్యలో నిలబడ్డది ఒక దగ్గర ఒక దగ్గర మధ్యలో నిలబడి ఏం చేసిందంటే చచ్చిపోయే వాళ్ళని చచ్చిపోకుండా ఆపింది, చావాల్సిన వారిని చావకుండా ఆపింది. నెంబర్ టూ, చంపే వాళ్ళని చంపకుండా ఆపింది. That is her pleasantness. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్లెజెంట్.